పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగే స్పందనలో నరసరావుపేట నియోజకవర్గ T D P incharge doctor Chadalavada Aravinda Babu ప్రజా సమస్యలు పరిష్కరించాలని విజ్ఞాపన పత్రం సమర్పించారు. సోమవారం నాడు కలెక్టర్ కార్యాలయంలో జరిగే స్పందన కార్యక్రమంలో రొంపిచర్ల మండలం నల్లగార్లపాడు గ్రామంలో సమస్యాత్మకంగా ఉన్న విద్యుత్ స్తంభం తొలగించాలని డాక్టర్ చదలవాడ అరవింద బాబు tdp కార్యకర్తలతో కలిసి స్పందనలో ఫిర్యాదు చేశారు. S S by four by A by three number గల విద్యుత్ స్తంభము ఇంటి గుమ్మానికి అడ్డుగా ఉందని, వర్షం వస్తే కరెంటు స్తంభానికి ఎర్త్ వచ్చి ప్రజల ప్రాణాపాయ స్థితి ఏర్పడుతుందని, కావున విద్యుత్ స్తంభాన్ని తొలగించి ప్రజల ప్రాణాలు కాపాడాలని డాక్టర్ చదలవాడ ఫిర్యాదులో వివరించారు. కలెక్టర్ లేకపోవడంతో ఫిర్యాదు పత్రాన్ని కలెక్టర్ కార్యాలయంలో ఉద్యోగులకు అందించారు. కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.